హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక Cooking Video మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను 2 డేస్ బ్యాక్ అయితే షూట్ చేశాను. అది కూడా నైట్ టైంలో షూట్ చేశానండి. నిన్న కాక మొన్న షూట్ చేశాను అనమాట. ఓకే, నా వీడియోస్ అయితే అన్నీ ఇక ఇట్లానే ఉంటాయండి. చాలా సింపుల్గా నేను ఏం వంట చేస్తే అదే మీతో షేర్ చేసుకుంటాను, అదే చూపిస్తాను. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఎస్పెషల్లీ నా కొరకండి కూర, నా కొరకే చేసుకుంటున్నాను. టమాటో పచ్చిమిర్చి కర్రీ నాకు చాలా ఇష్టమైన కూర అండి, చాలా బాగుంటుంది టమాటో పచ్చిమిర్చి. ఇంకా మా చిన్నప్పుడు అయితే ఇంకా చాలా బాగుండేదండి. ఎప్పుడైనా అప్పుడు చేసిన కర్రీస్ ఇప్పుడైతే అంత బాగుండట్లేదు, అప్పటిలాగా ఉండట్లేదండి. చిన్నప్పుడు కూరలు చాలా బాగుండేది, అసలు ఏం వేయకుండా వండుకున్నా చాలా బాగుండేదండి. ఇప్పుడైతే అన్నీ వేసినా అసలు ఏం బాగోట్లేదు, ఆ టేస్టే రావట్లేదు. ఫస్ట్ ఇక్కడైతే ఇక నేను కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి.
థింగ్.
చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. టమాటో పచ్చిమిర్చి కర్రీ చేస్తున్నాను చెప్పాను కదా అండి. ఉల్లిగడ్డలు, జీలకర్ర అవి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసాను అనమాట. పచ్చిమిర్చి నేను చిన్న ముక్కల్లాగా, అంటే నిలువుగా కట్ చేయకుండా అడ్డంగా కట్ చేసుకొని వండుకుంటే బాగుంటుందండి కూర. మరి కారం లేకుండా ఉంటుంది అన్నమాట. మరి ముక్కల్లాగా పగలగోసి నిలువుగా కట్ చేసి వేసుకుంటే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, తేడా ఉంటుంది దానికి దీనికి. సరే, ఇక్కడైతే నేను 2-3 టమాటోస్ పెద్దవి కట్ చేసి వేసుకున్నాను. నాకు ఒక్కదానికే కాబట్టి నేను కొంచెమే వండుకుంటున్నాను, అది కూడా నైట్ టైం కదండి, నైట్ వరకే. దీనిపైన సాల్ట్ చల్లేసి ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఆ రోజు మార్నింగ్ వండిన కర్రీ అయితే ఉండే, అది ర్యామ్స్ కొరకు, నా కొరకైతే నేను కర్రీ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మా అబ్బాయి అయితే ఆడికి ఈడికి తిరుగుతూ ఉంటాడు, ఆడుకుంటాడు. మా నాన్న అయితే ఈయనకి ఏది నచ్చితే అదే తింటాడండి, బాగుంటేనే తింటాడు. మా నాన్న కూడా బాగుంటేనే, అది చిన్నపిల్లలు ఏది పడితే అది తింటారు కదా అండి, అట్లా కాదు మా అబ్బాయి అయితే ఏది బాగుంటే అది తింటాడు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఎగ్స్ ఉడికించాను. ఇంకా పొట్టు అయితే తీస్తున్నాను అనమాట. ఈ ఎగ్స్ ఏమో ముగ్గురికి. ఇంకా లోపల ఉండే ఎల్లో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అది అసలు నచ్చదు నాకు. మా బాబు కూడా అస్సలు తినడు అనమాట. ఓకే, ఇంకా ఏదైతేనేమి ఇక ఎగ్స్ అయితే ఉడకబెట్టి పొట్టు తీస్తున్నాను. ఈ కూరలో వేసి ఉడికించుకోవాలండి. పచ్చిమిర్చి టమాటో కర్రీలో ఎగ్ బ్రేక్ చేసుకొని వేసుకుంటే దానిపైన కొత్తిమీర చల్లుకొని మంచిగా కొంచెం పులుసులాగా వండుకుంటే చాలా బాగుంటుంది ఇంకా. కానీ నాకు అట్లా వండుకోవాలన్నా కొంచెం మనసు ఒప్పదు, కొంచెం అన్న స్మెల్ వస్తుందేమో, రాదు బట్ వస్తుందేమో అన్నట్లుగా అనిపిస్తుందండి నాకు. మనస్ఫూర్తిగా తినబుద్ధి కాదు. ఇట్లా ప్లెయిన్గా వండుకుంటేనే హ్యాపీగా తినబుద్ధి అవుతుంది, ఏ భయం లేకుండా, మనకు టెన్షన్ లేకుండా. ఓకే, చూసారు కదా, ఎగ్స్ అయితే అన్ని పొట్టు తీసేసుకొని కూరలో వేసేసుకుందాము. ఈ ఉడికినాయేమో చూద్దామండి. మంచిగా ఉడికింది టమాటో అయితే. దీన్ని బాగా కలుపుకోవాలి. ఆ పచ్చిమిర్చి టమాటో అంతా మొత్తం మెత్తగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఎగ్ వేసుకుందాం. ఇందులో కారం వేయట్లేం కదా, ఇంకా కారం ప్లేస్లో పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఇంకా కారం వేయాల్సిన పని లేకుండే. ఇంకోటి ఏంటంటే మనం కారం వేసుకొని వండుకున్న దానికంటే పచ్చిమిర్చి వేసుకుంటేనే హెల్తీ అండి, చాలా బాగుంటుంది. ఓకే, దీనిపైన నేను అల్లం వేయకుండా ఎల్లిపాయలు దంచుకొని వేసుకున్నాను. ఆ తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్ అల్లం మొత్తం పొట్టు తీసి ఎల్లిపాయలు మొత్తం క్లీన్ చేసుకొని అంత శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే చేద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి అట్లా పోస్ట్ పోన్ చేస్తున్నానండి. ఒకరోజు టైం తీసుకొని అల్లం పేస్ట్ చేసుకొని దాచుకున్నాను. ఇట్లా టక్కున యూస్ చేసుకోవచ్చు కూరలకి. ఓకే, చూసారు కదా, ఎసరైతే పోసాను. నాకు అట్లుంటే బాగా ఇష్టం అండి, మంచిగా ఉంటుంది. ఉట్టి పులుసు వేసుకొని తిన్నా బాగుంటుందండి. ఇట్లా ఫ్రైస్ చేయడం అంటే నాకు ఇష్టమే, కానీ ఇక ఫ్రైలు అంత మంచిది కాదు హెల్త్కు, ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది, అంత బాగుండదు అనమాట. ఓకే, కొంచెం కొత్తిమీర ఎక్కువైంది అనిపిస్తే తీసాను. ఆ రోజు మార్నింగ్ నేను చుక్కకూర వండానండి, చుక్కకూర టమాటో. అది కూడా బాగుంది. కానీ నాకు ఆ కూరలు హెల్త్కి మంచిదైనా సరే నాకు ఎందుకో తినబుద్ధి కాదు, అసలు కొనబుద్ధి కాదండి, తేబుద్ధి కాదు అది, ఎందుకో తెలియదు. అన్నం తిన్నా తిన్న ఫీలింగ్ ఉండదు. అందుకని చెప్పేసి చుక్కకూర తినలేక నేను ఈ కూర చేసుకుంటున్నాను. ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము, అదే ఉడుకుతుంది ఇంకా. ఓకే, చూసారు కదా, కర్రీ అయితే ఇక ఉడికింది ఆల్మోస్ట్ ఆల్. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. మంచిగా ఇట్లనే ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై లాగా చేస్తే అసలు బాగుండదు. ఫైనల్గా ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకా భోజనాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 9 ఆ టైం ఆ దగ్గరలో అవుతుంది. ఇంకా భోజనాలు అయితే చేయాలి అనమాట. ర్యామ్స్ ఆఫీస్కి వెళ్ళి లేటుగా వస్తే ఇక లేటుగానే చేస్తాము. ఒక్కోసారి నేను త్వరగా తినేస్తాను, లేదు అనుకుంటే ఇక ఉండగలను అంటే ఆ టైం వరకు వెయిట్ చేస్తాను. ఓకే, పక్కన రైస్ అయితే ఉడికింది. ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను అనమాట. భోజనాలు తిన్న తర్వాత మేము ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తామండి, ఖచ్చితంగా మర్చిపోకుండా. మాకు ఇంటి ముందు బాగా స్పేస్ ఉంటుంది కదా, వాకింగ్ చేసుకుంటాము. తర్వాత ఇంకా ఫోన్లు వీడియోలు ఎడిట్ చేసుకోవడం అలాంటివి ఉంటాయి. చెప్పాను కదా చుక్క కూర వండానని, ఇంకా అదైతే వెయిట్ చేసి వేస్తున్నాను. బాగుందండి చుక్క కూర. తోటకూర, పచ్చకూర అంటారు మాకు చిన్నప్పుడు తోటలలో దొరుకుతుంది మంచి తాజా కూరలు, ఆకుకూరలు. పచ్చకూర అనేదండి బాగుండేది అప్పట్లో. ఏది చేసినా అప్పుడే బాగుండే. చిన్నప్పటి డేస్, చిన్నప్పటి కూరలు, చిన్నప్పటి రోజులు అవే బాగుండేయండి. ఇప్పుడైతే మనం ఏం చేసినా ఎంత క్రియేటివిటీగా చేసినా అసలు టేస్ట్ అనేది ఉండదు. అప్పట్లో అంతా న్యాచురల్, ఇప్పుడు అట్లా కాదు కదా. ఓకే, ఇంక ఇక్కడైతే మా నాన్న తండ్రికి తినిపించినాక నేను తినేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇట్లా అండి ఇది నాది వీడియో అయితే. ఇంకా నా వీడియోస్ అన్నీ ఇలానే ఉంటాయండి, చాలా సింపుల్గా. నేను ఏ వంట చేస్తే అదే చూపిస్తాను. వీడియో కొరకను లేదంటే ప్రత్యేకంగా ఇట్లా చేయను. Okay friends, bye.